నీ చర్చికొచ్చే ఆడవాళ్ళని లోబరుచుకుని వాళ్ళని, నీ చర్చికొచ్చే ఆడవాళ్ళని అమ్మనా బూతులు తిట్టి చంప. వీడికి దేశము ఇవన్నీ తొక్క. వీడికి కావాల్సింది బాగుపడాలనే కోరుకుంటున్నాం. ఈ దేశంలో ప్రతి వర్గం బాగుండాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ దేశాన్ని మీరు ఇలాగే నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉండాల. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సాధారణంగా హిందూ పండగలు వచ్చినప్పుడు, హిందూ పండుగలు అయిపోయిన తర్వాత ఊర కుక్కల్లాగా మొరగటం ఈ మతోన్మాద పాస్టర్లకి బాగా అలవాటైపోయింది. సరే కదంటారా, మతపరమైన వైరము ఏదో మాట్లాడుతున్నారు, ఏదో మొరుగుతున్నారు, ఈ జాతికి అలవాటు అయిపోయింది ఊర కుక్కలు కాబట్టి అనుకోవచ్చు. కానీ యావత్ భారతదేశము సంతోషంగా జరుపుకునే పండగ ఒకటి ఉంది, అదే స్వాతంత్ర దినోత్సవం. దీనికి నిజానికి కులంతో, మతంతో, ప్రాంతంతో సంబంధం లేదు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా జరుపుకుంటారు, ఇంకా గర్వంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఒక సుదీర్ఘమైన పోరాటాన్ని జరిపి ఆ తెల్ల కొడుకుల్ని తరిమి కొట్టి అప్పుడు మనం ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. మరి అలాంటి స్వాతంత్రాన్ని అవహేళన చేస్తూ, అలాంటి స్వాతంత్ర దినోత్సవాన్ని అవమానిస్తూ కూడా మాట్లాడుతున్నారంటే మీరు నమ్ముతారా? నిజానికి ఇందులో చాలా మంది ఉన్నారు. చివరికి అడవుడు కిరణ్ పాల్ అని ఒకడు ఉంటాడు, వాడు కూడా మాట్లాడాడు. కానీ అందరికంటే నీచంగా మాట్లాడిన ఒక పాస్టర్ కమ్ రాజకీయ నాయకుడు ఒకడు ఉన్నాడు. ఆడెవడో ఈ పాటికి మీకు అర్థమై ఉండాలి, అద్దంకి రంజిత్ లోఫర్ గాడు. బహుశా ఆడు ఇప్పటికే మా మీద చాలా కంప్లైంట్లు ఇచ్చాడు. ఈ మాటలు మాట్లాడుతున్నందుకు మళ్ళీ కేసు పెడతాడు, కంప్లైంట్ ఇస్తాడు, ఏదో ఒకటి సామనండి. కానీ నా దేశాన్ని, నా దేశం తలెత్తుకునే గర్వంగా జరుపుకునే స్వాతంత్ర దినోత్సవాన్ని అవమానించిన తర్వాత ఏ ఊరకుక్కకి కూడా నేను మర్యాద ఇచ్చే అవసరమే లేదు, అవకాశం అంతకంటే లేదు. కాబట్టి ఈ గాడిద కొడుకులు ఏమంటున్నారో ఒకసారి వినండి.
మన దేశం పరువు ఆల్రెడీ పోతూ ఉంది. మణిపూర్ చూసి మన దేశం పరువు పోయింది. ధర్మస్థల చూసి ప్రపంచ దేశాల్లో మన దేశం పరువు పోయింది. మొన్న అమెరికాలో ఒక నాయకుడు ప్రకటించాడు, ట్రంప్ గారు కూడా ప్రకటించాడు, india కు వెళ్ళకండి, india లో స్త్రీలకు భద్రత లేదని చెప్పాడు ఆయన. ఇంకంతకన్నా మన ముఖాన పేడ నీళ్లు చల్లడం అంటే అంతకన్నా ఇంకేం కావాలండి? అంతకన్నా పేడ నీళ్ళు ఎక్కడుంటే చల్లడానికి?
ఈ ఊరకుక్క వెనకాల వేసుకున్న బ్యానర్ చూడండి, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇంకా వేదిక ఎక్కడ చూపిస్తున్నాడు? Agape church ground, Hyderabad. అగాపేనో తెగాపేనో తర్వాత అసలు ఫస్ట్ భారతదేశం గురించి, భారతదేశ స్వాతంత్ర దినోత్సవం గురించి నువ్వు సిగ్గుపట్టం ఏంట్రా సన్నాసి? నువ్వు మాట్లాడిన మాటలేంటో మర్చిపోయావా? ఒక్కసారి చూడు.
చంపి పడేస్తా నేను, వై పనికి మారిందానా. చంపి పడేస్తా నేను, వై పనికి మారిందానా.
ఎరా ఊరకుక్క, ఈ మాట మాట్లాడింది ఎవడో మర్చిపోయావా? చర్చికొచ్చే ఆడబిడ్డను లోబర్చుకుంది కాకుండా అమ్మాయి చాటింగ్స్, నగ్న ఫొటోస్ దగ్గర పెట్టుకుని చంపి పడేస్తా దొంగ అని మాట్లాడావు కదరా దొంగ.
కొడక, నువ్వు నా భారతదేశం గురించి, నా దేశపు స్వాతంత్రం గురించి, నా దేశంలో స్త్రీలకు జరుగుతున్న అన్యాయాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. పైగా ఈ ఊరకుక్క పిల్లికి ఎలక సాక్ష్యం తెచ్చుకున్నట్టు ఈ ముండమోపి మాటలకి ట్రంప్ను సాక్ష్యంగా తెచ్చుకుంటున్నాడు. ట్రంప్ అన్నాడంట, మరి ఎవడో నాయకుడు అన్నాడంట, భారతదేశానికి వెళ్ళకండి, అక్కడ స్త్రీలకు భద్రత లేదు అని మాట్లాడారంట. మాట్లాడదాం ఆనా డాష్ గాడి గురించి, ఈనా డాష్ గాడి గురించి కూడా మాట్లాడదాం. కాకపోతే దానికంటే ముందు ఒక్కసారి ఈ వెబ్సైట్ ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా ఈ website world population review dot com. దీనిలో rape statistics by country two thousand twenty five అని చెప్పి ఇవ్వటం జరిగింది. ఇందులో టూ థౌజండ్ ట్వంటీ టూ సంవత్సరానికి వరకు రిపోర్ట్ అయిన స్టాటిస్టిక్స్ మొత్తం దీనిలో అప్లోడ్ చేసి ఉంచారు. ఒక్కసారి చూడండి. ప్రపంచం మొత్తం మీద అత్యధికంగా రేపులు జరుగుతున్న దేశం ఏది అంటే మొట్టమొదటి ర్యాంకులో ఉంది America, United States of America. అలా స్టాటిస్టిక్స్ ఒకసారి చూడండి. లక్ష నలభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు కేసులు ఒక సంవత్సరానికి అమెరికాలో జరిగాయి. అరే లోఫరు, అమెరికా జనాభా ఎంతో తెలుసా? ఎందుకంటే నా సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఇల్లు వస్తూ ఉంటావు కదా, నీకు కుక్క బిస్కెట్లు అక్కడి నుంచేగా పడేది. అమెరికా జనాభా ప్రస్తుత జనాభా ముప్పై ఐదు కోట్ల మంది. మరి ముప్పై ఐదు కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో లక్ష నలభై ఒక్క వేల కేసులు, అంటే లక్ష నలభై రెండు వేల కేసులు ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ రికార్డ్ అవుతా ఉన్నారా రేప్ కేసులు. ఆ దేశపుడు వచ్చి భారతదేశంలో స్త్రీలకు భద్రత లేదు అని మాట్లాడా? ఒకసారి మరి భారతదేశపు స్టాటిస్టిక్స్ కూడా చూడు. ఇక్కడ చూస్తున్నావు కదా, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారము రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన అత్యాచార కేసులు ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఏడు. ఎన్నిరా? ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఏడు. అమెరికాలో లక్ష నలభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు, ముప్పై నాలుగు కోట్ల మంది జనాభాకి. మరి మన భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల మంది జనాభాకి ముప్పై ఒక్క వేల కేసులు రికార్డ్ అయినాయి. అలాంటి మన భారతదేశంలో మహిళలకు భద్రత లేదని ఆడెవడో పొంగిమొకోడు చెప్పటం, నువ్వు తింగర మొక్క వేసుకుని ఇక్కడ వాగటం, వాగటం కూడా కాదు, విషం కక్కటం, ఈ దేశపు ఆనందాన్ని చంపాలని చూడటం. పోనీ ఈ ముప్పై ఒక్క వేల కేసుల్ని చూసి మేమేమన్నా గర్వంగా ఫీల్ అవుతున్నామా, ఆడికంటే మేము తక్కువ ఉన్నామని? నిజంగా దీనికి కూడా మేము సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే in humanity rape has to be considered as highest crime. అది నేను నమ్ముతా వ్యక్తిగతంగా. స్త్రీ పురుషుల ఆనందం అనేది ఇద్దరు పరస్పర అంగీకారం మీద జరిగితే అది ఇద్దరికీ ఆనందంగా ఉంటుంది. కానీ అత్యాచారం అనేది ప్రపంచంలో ఏ మూల జరిగినా అది మానవత్వం మీద జరిగిన దాడి కిందే పరిగణించాలి. అలాంటిది భారతదేశంలో ఇన్ని జరుగుతున్నాయి. మాతృవత్ పరధారేషు అంటే పరస్త్రీని తల్లిగా భావించాలని చెప్పిన భారతదేశంలో ఇలాంటి దుస్సంఘటనలు జరగటం నిజంగా బాధాకరమే. కానీ వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? మీలాంటి నీచులు తెస్తున్న పాశ్చాత్య పోకడలే దీనికి కారణం. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. మీ కార్పొరేట్ మాయాజాలం, మీ కార్పొరేట్ మతాల యొక్క కుట్రల కారణంగానే భారతదేశంలో అత్యాచారాలు పెరిగాయి, పెరుగుతున్నాయి కూడా. అలాంటి నా దేశం గురించి ఆడెవడో నీచుడు మాట్లాడటం భారతదేశాన్ని ఆర్థికంగా తొక్కేయాలని చూస్తున్న ఒక ద్రోహి మన దేశం గురించి తప్పుగా మాట్లాడటం, ఈ కుక్క వాడిని వెనకేసుకురావటం, వెనకేసుకురావటమే కాదు వాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. ఇంకా
ఇంకంతకన్నా మన ముఖాన పేడ నీళ్లు చల్లడం అంటే అంతకన్నా ఇంకేం కావాలండి? అంతకన్నా పేడ నీళ్ళు ఎక్కడుంటే చల్లడానికి. Don't visit India, not safe for women అనేసాడు ఆయన. నన్ను చెప్పుతో కొట్టినట్టు మన దేశాన్ని చెప్పుతో కొట్టినట్టు అనిపించింది.
అరే మొండమోపి, మన దేశాన్ని చెప్పుతో కొట్టినట్టు పక్కన పెట్టేయి, మన దేశం వైపు కన్నెత్తు చూసే అర్హత కూడా ప్రపంచంలో నువ్వు తోపులు అనుకుంటున్న ఆ ఏ ఒక్క దేశానికి లేదు. ఎందుకంటే ఆ దేశాల వాళ్ళు ఎవడో నాయకుడు చెప్పాడంటున్నావు కదా భారతదేశానికి వెళ్ళొద్దని, ఆ దేశంలో నుంచి భారతదేశాన్ని ఒకసారి విజిట్ చేసిన ప్రతి వాళ్ళు చెప్తున్నారు భారతదేశానికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఒక్కసారి భారతదేశానికి వెళితే అక్కడ ఆధ్యాత్మిక జీవనాన్ని అలవాటు పడితే మీరు తిరిగి మళ్ళీ మీ దేశానికి కూడా తిరిగి వెళ్ళకపోవచ్చు. కాబట్టి భారతదేశానికి ఎలా పడితే అలా వెళ్ళకండి అని వాళ్ళే చెప్తున్నారు. అలాగే ఈ నికృష్టులు లాంటి వాళ్ళు కొంతమంది భారతదేశానికి విదేశీయుల్ని రావద్దు అని చెప్పడానికి మరో ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఎవరైతే భారతదేశానికి వస్తున్నారో ఇక్కడ ఆశ్రమాలు కావచ్చు, ఇక్కడ ఆలయాలు కావచ్చు, ఇక్కడ పుణ్యక్షేత్రాలు కావచ్చు, ఇక్కడ చూస్తున్న పవిత్రమైన వ్యక్తులు అనగా యోగులు, సన్యాసులు, యోగా లాంటి ప్రక్రియలను చూసి కావచ్చు, భారతదేశంతో పాటు సనాతన ధర్మానికి కూడా అలవాటు పడిపోతా ఉన్నారు. అలా అలవాటు పడిపోతున్న వాళ్ళు అదే అమెరికా దేశానికి సంబంధించిన పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తా ఉన్నారు. సో వీళ్ళందరూ క్రైస్తవ్యాన్ని ఛీ దరిద్రపు కొట్టు మతం అనుకుని కొట్టేసి హిందూ మతాన్ని స్వీకరిస్తూ ఉండటంతో వీళ్ళందరికీ కూడా భయం పట్టుకుంది. ఎక్కడ సనాతన ధర్మం దెబ్బకి, భారతీయ వైదిక విలువల దెబ్బకి, భారతీయ జీవన విధానం దెబ్బకి క్రైస్తవ్యం అనేది అడుగంటిపోతుందో అన్న భయంతో వీళ్ళు భారతదేశానికి టూరిజంని ఎంకరేజ్ చేయకుండా ఉండాలని చెప్పి ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని ఇలాంటి వాడు ఎందుకు ఎత్తుకుంటున్నాడు అని అనుకుంటున్నారా? నిజంగా ఇదంతా దేశం మీద ప్రేమ కాదు, వీడికి మత పిచ్చ పట్టిపోయింది. మణిపూర్లో క్రైస్తవుల మీద ఏదో జరగకూడనిది జరిగిపోయింది అంటూ ప్రచారం చేసుకుంటూ వీడు ఇండైరెక్ట్గా అమెరికా వాడికి, british కుక్కలకి వీడు బెనిఫిట్ చేయాలని ట్రై చేస్తూ ఉన్నాడు. ఈ ఏడుపు నిజానికి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఆ విషయం కూడా ఈ ముండే చెప్తాడు చూడండి. చెప్పరా గాడిద, ఏంటి ఇన్ని తిట్లు తిడుతున్నాడు అని అనుకోకండి. నా దేశాన్ని నా ధర్మాన్ని తొలనాడినప్పుడు నేను ఇలాగ రియాక్ట్ అవుతాను.
ఇలాంటి దౌర్భాగ్యం మనకుండగా విశ్వగురువు ఎలాగవుతాము? అరే ఆ దేశానికి పోకండి అయ్యా, ఏ ఆడపిల్లని ఎప్పుడు రేపు చేస్తారో ఎప్పుడు చంపుతారో తెలియదు. ఇజ్రాయెల్ నుండి ఒక ఆమె, ఒక అమ్మాయి సైట్ సీయింగ్ కొరకు వస్తే ఆమెను ఆ క్యాబ్ డ్రైవరే
ఒరే, ఇజ్రాయెల్ నుంచి సైట్ సీయింగ్కి వచ్చిన వాళ్ళని పక్కన పెట్టు, నీ చర్చికి వచ్చే ఆడవాళ్ళని లోబరుచుకుని వాళ్ళని లైంగికంగా వేధించింది నువ్వు. నీ చర్చికి వచ్చే ఆడవాళ్ళని అమ్మనా బూతులు తిట్టి చంపి పడ్డేస్తా అంటూ నీ ముసలి మొహం వేసుకుని బెదిరించింది నువ్వు.
నిజంగా విశ్వగురువు కావాలంటే విశ్వ విజ్ఞాన ప్రతీక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని నూట నలభై కోట్ల భారతీయులకు ఇంజెక్ట్ చేసి అందరి
ఇది ప్రతినా డాష్ గడికి దేశాన్ని ధర్మాన్ని ఇష్టం వచ్చినట్టు అవమానించేసి లాస్ట్లో అంబేద్కర్ అని, పూలే అని, బొకడా అని, బొచ్చని ఏదో రెండు మూడు పేర్లు చెప్పేయటం బాగా అలవాటు అయిపోయింది. నీకు అంబేద్కర్ మీద గౌరవం ఉంటే నీ చర్చిలో ఆ సిలువ పక్కన అటు అంబేద్కర్ ఫోటో ఇటు పూలే ఫోటోలు పెట్టుకుని అప్పుడు మాట్లాడు నువ్వు నీతులు. అర్థమైందా? సిలువతో సమానంగా వీళ్ళిద్దరిని ఫోటోలు పెట్టి అప్పుడు నువ్వు అంబేద్కర్ని గౌరవించాలి, పూలేని పూజించాలి అని చెప్పేసి మాకు నీతులు చెప్పు. అర్థమైందా? అలాగే పూలే గురించి ఈడేం మాట్లాడుతున్నాడో చూడండి. బహుశా అది విన్న తర్వాత పూలే బహుశా చర్చిలో ఉంటారు కరెక్ట్ అని మీకు కూడా అనిపించవచ్చు. చెప్పరా, ఏం చెప్తావు?
మహాత్మా జ్యోతిబా పూలే గారు చెప్పిన మాట,
ఏంటిదో
ఆన్ రికార్డ్ ఉన్న మాట ఏంటంటే, ఈ british జాతీయులు ఈ దేశాన్ని ఆల్రెడీ రెండు వందల ఏళ్ళు పరిపాలించారు, ఇంకా కనీసం ఒక రెండు వందల ఏళ్ళు పరిపాలించాలి.
అది ఈయన డాష్ గడికి పూలేది అంత రుచిగా ఉండటానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఈ క్రిస్టియన్ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, british ముండా కొడుకులు, british లంచ్ కొడుకులు, ఆ లంచ్ కొడుకులు ఇంకో రెండు వందల ఏళ్ళు కూడా భారతదేశాన్ని బానిసత్వంలో పెట్టుకుని పాలిస్తే బాగుండేదని పూలే అన్నాడు కాబట్టి పూలేది వీడికి రుచిగా ఉంది. ఎందుకు? వీడికి దేశము ఇవన్నీ తొక్క, ఇవన్నీ వేస్ట్, వీడికి అసలు నచ్చవు. వీడికి కావాల్సింది మతం, మతం, మతం. ఆ మతోన్మాదులది చీకటం కావాలి వీడికి. నీ చెప్పేదవా
british వాళ్ళు వెళ్ళిపోకూడదు,
ఇక్కడే ఉండి నీ
వారు ఉండాలి, india ను వాళ్ళే పరిపాలించాలి. లేకపోతే వాళ్ళు వెళ్ళిపోయారంటే మనువాదులు గద్దె మీదకి ఎక్కుతారు,
అంటే ఇప్పుడు ఈ రాజకీయ పార్టీ పెట్టాడు, ఈలాంటి వాడికి ఓటేయటం, ఈడు సపోర్ట్ చేస్తున్న ఎదవలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి ఓటేయటం అంటే ఇండైరెక్ట్ గా కాదు డైరెక్ట్ గా british వాడికి ఓటేయటమే. ఎందుకంటే ఈడు british వాడు చెప్పు, british వాడు కుక్క అని ఇడికిడే చెప్పుకుంటున్నాడు.
దళితులను, అల్పసంఖ్యాక వర్గాల వారిని అణిచివేస్తారు,
అవును, డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా వీళ్ళందరికీ రిజర్వేషన్లు ఇచ్చి సప్లాన్లు ఇచ్చి అని చేస్తున్నారు. బాగుపడాలనే కోరుకుంటున్నాం, ఈ దేశంలో ప్రతి వర్గం బాగుండాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న ప్రతి వాడు మావాడే, మా భారతీయుడే. కానీ భారతీయత బుర్రలో నింపుకున్నవాడై ఉండాలి, భారతదేశాన్ని గౌరవించేవాడై ఉండాలి. మీ మతోన్మాదుల్లాగా పక్క దేశపు పెంట తినేవాళ్ళు కాకూడదురా.
మహిళలను అణిచివేయాలి, తక్కువ కులాల వాళ్లను నీచులుగా చూడాలని చెప్పే మనువాదం సింహాసనం ఎక్కుతుంది. కనుక ఇంకొక రెండు వందల సంవత్సరాలు. ఎందుకు రెండు వందల సంవత్సరాలంటే భారతదేశ జనాభాలో చదువు రానివాడు, వేలిముద్ర వేసేవాడు ఒక్కడు కూడా లేకుండా అందరికీ విద్య ప్రాప్తించేదాకా ఈ తెల్లోళ్ళు ఉండాల్సిందేనని మహాత్మా పూలే గారు చెప్పారు.
అందరికీ విద్య, ఏ విద్య? అల్లెలుయ్య విద్య కావాలి. వీడికి కావాల్సింది british వాడి దగ్గర నుంచి వచ్చేది మనకు అది మాత్రమే. అలాంటి విద్యను ఎక్కిచ్చేసి వీళ్ళందరినీ మతం మార్చేసి ఉంటే వీళ్ళందరికీ బాగుండేది అనమాట. అది
ఆయనే బ్రతికి ఉంటే independence day సెలబ్రేట్ చేయడు. ఏరా నేను
మరి చేయనప్పుడు వాళ్ళ ఆదర్శాలు నీకు అంత రుచిగా ఉన్నప్పుడు నీకు మెడలో ఒక జెండా, చేతికో జెండా, వెనకాల ఒక జెండా, వెనకాల బ్యానరు ఎందుకురా ముండా? ఎందుకు నీకు చెప్పు?
నేను చెప్పింది నెరవేరింది చూసారా? ఎన్నేళ్ళు ఆపినా, ఎన్నేళ్ళు ఎంతమందిని మనం
అరే ఎదవ, డెబ్బై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం కదా. ఇందులో బీజేపీ పరిపాలనలోకి వచ్చింది ఎన్నాళ్ళు? నువ్వు రుచిగా ఫీల్ అవుతున్న ఆ కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే ఇతర పక్షాల వాళ్ళు పాలించింది దేశాన్ని ఎన్నాళ్ళు? మరి అన్నాళ్లలో వీళ్ళు భారతదేశంలో దళితుల యొక్క జీవనాన్ని, వెనుకబడిన వర్గాల యొక్క అభివృద్ధిని కానీ, మహిళల యొక్క భద్రతను కానీ అంత స్థిరీకరణ ఎందుకు చేయలేకపోయారు? ఎవరి మీద పడి అడవాలి? అరవై ఏళ్ళు పాలించిన వాళ్ళ మీద, పన్నెండేళ్లు పూర్తి చేసుకుంటున్న వీళ్ళ మీద కాస్త ఇంగితం అన్న ఉండాలి కదా, కాస్తన్నా నైతికత. ఓకే సారీ, యాక్చువల్లీ మీ దగ్గర నేను ఎక్స్పెక్ట్ చేయటం నాదే తప్పు, ఎందుకంటే మీరు పాస్టర్స్ కదా, మీరు ఇదే చెప్పాలి, మీరు ఇలాగే చెప్పాలి, ఇలాగే బతకాలా, ఈ దేశాన్ని మీరు ఇలాగే నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలా. అప్పుడే మీ నిజ స్వరూపాన్ని మేము ప్రజలందరికీ అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాం కూడా. అప్పుడే మీ నుంచి మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవటానికి కూడా మాకు కూడా సాధ్యమవుతుంది. అలాగే ఉండండి.
అదుపు చేసినా ఇప్పుడు మళ్ళీ వచ్చి మనువాదమే పరిపాలిస్తోంది. ఆడవాళ్ళ మాన ప్రాణాలకు.
ఈ మనువాదమే ఆడవాళ్ళకి thirty three percent reservation issue చేసింది, అర్థమైందా? ఈ మనువాదుల ఆధ్వర్యంలోనే మొన్న పాకిస్తాన్ని పేచమణిచిన ఇద్దరు మహిళా మూర్తులు వెలుగులోకి వచ్చింది. ఈ మనువాదుల కాలంలోనే నువ్వెవరైతే మనువాదులు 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 అంటున్నావే, ఈ మనువాదుల కాలంలోనే ఎప్పటి నుంచో కొన్ని మతాల వాళ్ళు ఎవరైతే మైనార్టీల ముసుగులో దేశాన్ని ఆ అంటే దేశం నుంచి ప్రయోజనాలు పొందుతూ దేశం మీద విషం కక్కుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ బుద్ధొచ్చేలా చేస్తూ నిజమైన మైనార్టీలకి విలువను పెంచుతుంది. ఈ మనువాదుల ఆధ్వర్యంలోనే దేశంలోనే అత్యల్ప జనాభా అయిన జైనులు, పార్సీలు, బౌద్ధులు కోటీశ్వరులుగా, అపర కుబేరులుగా మారుతున్నది. కానీ ఇక్కడ నొప్పి ఏంటంటే ఈ మైనార్టీల ముసుగులో ఉన్న ఈ డామినెంట్ మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరికీ కూడా ఆటలు సాగటం తగ్గిపోయింది. అంటే మొన్న మొన్నటి దాకా british బూట్ లిక్కింగ్ గ్యాంగ్ లాగా, అమెరికా యాస్ లిక్కింగ్ గ్యాంగ్ లాగా మిగిలిపోయిన ఇక్కడ మత ప్రచారక బ్యాచ్ గాళ్ళకి ఇప్పుడు చెవులు మెలితిప్పి మరీ అదుపులో పెడతా ఉంటే తట్టుకోలేక ఆ ఫ్రస్ట్రేషన్లోంచి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ గుర్తు పెట్టుకోండి, మమ్మల్ని ఎన్నన్నా తిట్టండి, మా ధర్మం గురించి ఏమైనా మాట్లాడండి, దానికి రిటాలియేషన్ ఇస్తాం. కానీ దేశం గురించి మాట్లాడినా, దేశ సమగ్రత గురించి, దేశ సార్వభౌమాధికారాన్ని గురించి, దేశపు స్వాభిమానాన్ని గురించి తగ్గించేలాగా మాట్లాడుతుంటే మాత్రం చెమడాలోల్చి చేతిలో పెడతాం. అది లోఫర్ గాడికైనా ఇంకే డాఫర్ గాడికైనా సరే. హిందూ బంధువులారా, ఇప్పటికైనా సరే, హిందూ బంధువులకు కాదు చెప్తున్నాయి సరే, క్రైస్తవులారా, నిజంగా మీరు మనుషులుగా పుట్టిన వాళ్ళైతే, మీరు ఈ దేశపు రక్తమే అనుకుంటే గనక ఇలాంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళని ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో అర్థం చేసుకోండి. దేవుడి ముసుగులో మిమ్మల్ని విదేశీయుల బూట్ లిక్కింగ్ గ్యాంగ్ లాగా, యాస్ లిక్కింగ్ గ్యాంగ్ లాగా మార్చేస్తా ఉన్నారు. ఆ బానిసత్వం నుంచి ఇప్పటికైనా బయటకు రండి, బయటకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది మనకి మనం సాధించుకునేది, ఎవడో ఇస్తే దయాభిక్ష మీద తీసుకునేది కాదు. అవతల నిజంగా మనువాదం పేరుతో ఎవడైనా తొక్కేస్తానంటే ప్రయత్నం చేస్తున్నాడా, రండి అందరం కలిపి ఉద్యమం చేద్దాం, మన హక్కుల్ని మనమే పరిరక్షించుకుందాం. అంతేకాని మన ఆత్మాభిమానాన్ని తీసుకెళ్లి విదేశీయుల పాదాల దగ్గర తాకట్టు పెట్టొద్దు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.